అందరికీ నమస్కారం. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan ను అటు ఓ వర్గం మీడియా, ఇటు సీఎం చంద్రబాబు టార్గెట్ చేశారా? రోజుకో వార్త రాయిస్తూ పవన్ చేతులు కట్టేసేలా ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే తాజా పరిణామాలను బట్టి చూస్తే అక్షరాలా ఇదే నిజమనిపిస్తోంది అని జన సైనికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంతకీ పవన్ పై జరుగుతున్న కుట్రేంటి, చంద్రబాబు ఎందుకు ఇలా చేస్తున్నారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలపై అయితే ప్రత్యేక కథనం ఈ రోజు మన వీడియోలో. పవన్ నోరు తెరిస్తే ఫైర్ బ్రాండ్ల మాటలు తూటాలు పేలేవి. అయితే ఎన్నికల ముందు ఆయన మాట్లాడిన మాటలు, కౌంటర్లు, విమర్శలు ఆ లెక్కే వేరు. అసలు శాంతి భద్రతలు అంటే ఎలా ఉంటాయనేది అధికారం ఇస్తే చేసి చూపిస్తానని, తొలుత సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని మాటించారు. ఇక ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలంటే లోపలే భయం పోవాలన్నట్లుగా చేస్తామని కూడా పెద్ద పెద్ద శపథాలే చేశారు సేనాని. అయితే అధికారంలోకి వచ్చాక ఆ ఫైర్ ఏమైంది? ఎన్నికల ఫలితాలు మొదలుకొని ఇప్పటి వరకు ఎన్ని గొడవలో, మరెన్నో హత్యలు, అంతకు మించి అత్యాచార ఘటనలు. అయితే నడి రోడ్డుపై నరుక్కుంటున్నా సరే కనీసం పవన్ ఎందుకు నోరు మెదపట్లేదు? పవన్ నోరు మోయించారా, లేకుంటే ఏం చేయలేకపోతున్నాననే మదన పడుతున్నారా అనేది తెలియక జనసేన కార్యకర్తలు, నేతలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే పవన్ చెప్పిన భారీ డైలాగులను గుర్తు చేసి మరీ నేటిజన్లు సొంత పార్టీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్నారంటే ఎలాంటి పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం ఉన్నారనే అర్థం చేసుకోవచ్చు. కూటమి ఘట్టానికి అధికారంలోకి రావడానికి కర్త, కర్మ, క్రియ పవన్ కళ్యాణే. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షరాల నిజం. ఒకవేళ పవన్ అనే వ్యక్తి ఒంటరిగా పోటీ చేసి ఉంటే ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉండేది. ఇది జగమెరిగిన సత్యమే. అలాంటిది పవన్ కు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా వెనక గోతులు తవ్వుతున్నారనే ఆరోపణలైతే వెలువెత్తుతున్నాయి. అదెలాగంటే టీడీపీ అనుకూల పత్రికల్లో వెటకారంగా కార్టూన్ చేయించడం, మరుసటి రోజు వైజాగ్లోని భీమిలిలో ఎర్రమట్టి దిబ్బల ఇష్యూపై పవన్ నాడు హడావిడి చేసినవే ఇప్పుడు ఇలా ఉన్నాయని పేరు ప్రస్తావించడంతో జన సైనికులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. నిన్న కార్టూన్, ఇవాళ ఇలా వార్త. అసలేం జరుగుతుంది, ఎందుకు ఇలా గోతులు తవ్వుతున్నారని మండిపడుతున్నారు నేతలు. వాస్తవానికి ఏపీ కేబినెట్ లో వరుస రివ్యూలు, సత్వర పరిష్కారాలు చూపడంలోనూ పవన్ కళ్యాణ్ తనదైన మార్క్ చూపిస్తున్నారు. చాంబర్లు కేటాయించిన మరుసటి రోజే బాధ్యతలు స్వీకరించడం, రంగంలోకి దిగిపోవడం, తొమ్మిది గంటలు సమీక్ష చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా పంచాయతీ నిధులు, ఎర్రచందనం, అక్రమ రవాణా ఒకటా రెండా, అసలు పవన్ సమీక్ష అంటేనే అధికారులు బెంబేలెత్తిపోయేలా చేశారు. అలాంటిది ఈయనకు మంత్రుల్లో మంచి ర్యాంకు, అది కూడా కనీసం టాప్ ఫైవ్ లో ఖచ్చితంగా ఉంటుంది. సీఎం చంద్రబాబు ర్యాంక్ ఇవ్వకపోవడం గమనార్హం. అయితే ఇది పవన్ ను అవమానించినట్లు కాదా? ఈ క్రమంలోనే ఆయన దగ్గరనున్న శాఖల్లో కొన్ని విభాగాలను తప్పించి మంత్రి సుభాష్ కు ఇవ్వడంలో ఆంతర్యమేంటి అనే ప్రశ్నలైతే జన సైనికుల నుంచి వస్తున్నాయి. కూటమి గెలిచిన తర్వాత ఢిల్లీకి, ఆ తర్వాత ప్రమాణ స్వీకారంలో తప్ప ఈ ఇద్దరు ఎక్కడైనా కనీసం కనిపించారా? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ జరిగినప్పుడు పవన్ ఎక్కడున్నాడు? బాబు ఎందుకు వెంట తీసుకెళ్లలేదు? ఇప్పటి వరకు రెండుసార్లు ఢిల్లీకి వెళ్ళిన చంద్రబాబు వెంట పవన్ లేరే? ఇలా ఒకటే రెండా లెక్కలేనన్ని ప్రశ్నలు జనసేనాని అభిమానులు, కార్యకర్తల్లో వస్తున్నాయి. అంతేకాదు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో చూస్తున్నాం కదా. అలాగే పవన్ కు ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు విమర్శిస్తున్నారు అనేది పెరుమాళ్ళకే తెలియాలి. పవన్ అంటే ఓ ఆవేశం, ఓ ఫైర్ అని అభిమానులు చెప్తుంటారు. అదేనండోయ్, ఎక్కడైనా తప్పు జరిగితే ప్రధానంగా మహిళల రక్షణ విషయంలో సేనాని ఆలోచన వేరే లెవెల్ అని అంటూ ఉంటారు. ఎక్కడ అక్రమం, దారుణం జరిగినా పవన్ సీరియస్ గా రియాక్ట్ అవుతారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఫైర్ ఆవేశం ఏమైంది? పసికందు మొదలుకొని పండు మొసలి వరకు అత్యాచారాలు జరుగుతున్నా, విచక్షణ మరిచి రాజకీయ పార్టీల మధ్య గొడవలు జరుగుతున్నా పవన్ ఎందుకు మిన్నుకుండిపోయారు? ఆయన చేతులు నిజంగానే కట్టేశారా, లేకుంటే ఏం చేయలేని పరిస్థితుల్లో పవన్ ఉన్నారా అనేది సేనానికి తెలియాల్సి ఉంది. రేపొద్దున పరిస్థితులు ఇలాగే కొనసాగితే పూర్తిగా జనసేన, అవసరమైతే బీజేపీ పార్టీలను పక్కనెట్టి టీడీపీనే పాలన సాగించినా పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదేమో. ఎందుకంటే అలాంటి పరిణామాలు వరుసగా చోటు చేసుకుంటున్నాయి. ఏమో ఏమైనా జరగచ్చు, ఎవరికెరుక?